రాష్ట్ర ప్రభుత్వము గొప్పలకు పోయి ఏదైతే రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తున్నామని 7 నెలల నుండి, 7 నెలల్లోనే మా కాలం రూపాయి రూపాయి అది చేసి మొత్తము రైతులకు ఇస్తున్నామని చెప్తుంది. కానీ వారు చెప్పే ఆ మాటలకును వారు చేసే పనులకు చాలా ఘోరంగా ఉంది. ముఖ్యంగా ఏంటంటే రైతులకు దాదాపు గత ప్రభుత్వం కూడా 1,00,000 రూపాయల రుణమాఫీ అని 40 నుండి 70 వేల ఉన్న వాళ్ళకు కూడా ఇప్పటివరకు కాలేదు. గత ప్రభుత్వమే చేయలేదంటే ఈ ప్రభుత్వం కూడా ఈ రుణమాఫీ చేయడంలో పూర్తిగా వైఫల్యం చెందింది. ఈరోజు ప్రభుత్వము ఉత్సవాలు జరుపుతుంది. ఎవరికి ఉత్సవాలు జరుపుతుంది అది ఎవరికి కూడా అర్థమయ్యేటట్లేదు. రుణమాఫీ అనేది బ్యాంకర్ల ద్వారా కానీ వ్యవసాయ శాఖ అధికారుల ద్వారా పూర్తి సమాచారం తెచ్చుకొని ఒక్క రైతుకు కూడా అన్యాయం జరగకుండా మొత్తం కూడా మాఫీ చేయాల్సిన అవసరం ఉండేది. కానీ వారు వారి ఇష్టానుసారంగా జిల్లా అధికారుల ద్వారా ఏ రకంగా తెప్పించిండ్రో ఇప్పటి వరకు రైతులు కూడా అయోమయ పరిస్థితుల్లో ఉన్నారు. ముఖ్యంగా ఇప్పుడు ఈరోజు ఈ హుస్నాబాద్ మండలం, సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మన పొన్నం ప్రభాకర్ గారి కాన్స్టిట్యున్సీలోనే చాలామంది రైతులకు కూడా అన్యాయం జరిగింది. ఒక దిక్కు కాంగ్రెస్ ప్రభుత్వం రైతులతోని ఉత్సవాలు జరపమంటుంది, సంబరాలు జరపమంటుంది. ఎక్కడ సంబరాలు జరపాలో ఈ ప్రభుత్వమే చెప్పాల్సిన, ఈ పొన్నం ప్రభాకర్ గారు చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు సరి అయిన అర్హులైన రైతులకు, సన్నకారు చిన్నకారే కానివ్వండి, అర్హులైన రైతులకు రాలేదంటే దాని బాధ్యత కూడా పొన్నం ప్రభాకర్ గారు తీసుకోవాలి. ముఖ్యంగా ఈ పొన్నం ప్రభాకర్ గారికి పేద రైతుల మీద కానీ ఏదైతే లబ్ధి పొందనటువంటి రైతుల మీద ప్రేమ ఉంటే వెంటనే వ్యవసాయ అధికారులు, జిల్లా అధికారులతోని, తర్వాత బ్యాంకర్లతోని యుద్ధ ప్రాతిపదికన హుస్నాబాదు అతని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో పెట్టి అర్హులైన జాబితా అంతా తీసుకొని ఇమ్మీడియట్లీ కూడా 40 నుండి 1,00,000 రూపాయలు, ఏదైతే ప్రభుత్వం చెప్పినటువంటి 1,00,000 రూపాయల వరకు యుద్ధ ప్రాతిపదికన వెంటనే రుణమాఫీ చేయాలని, ఆ రోజే సంబరాలు జరుపుకోవాలని మేము ఈ సందర్భంగా రైతుల పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
అదే ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుందని చెప్పిండు కదా మరి.
ఈ రోజు నుండి స్టార్ట్ అయిన దానిలో కూడా చాలా అవకతవకలు ఉన్నాయి. కేవలం హుస్నాబాద్ నాగారాయణ గ్రామం చెందినటువంటి ఇద్దరు రైతులు కూడా, పేద రైతులు, ఒకళ్ళు 70,000 రూపాయలు తీసుకున్నారు 4 ఎకరాలకు, ఒక ఆయన ఒక 2 ఎకరాలకు 40,000 తీసుకుంటే ఆంధ్ర బ్యాంకులో అతను ప్రతి సంవత్సరం రెన్యువల్ చేస్తున్నారు. అసుంటి లబ్ధిదారునికే ఈరోజు రాలేనటువంటి ఉదాహరణ కూడా చెప్తున్నాం. అట్లే కాకుండా ప్రతి గ్రామంలో కూడా చాలామంది కూడా ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం చుట్టూ, ఏదైతే అగ్రికల్చర్ అధికారుల చుట్టూ తిరుగుతారు. నిన్నటి వరకు జాబితా లిస్టే తెలియదు. ఈ రోజు సంబరాలు జరుపుకోమంటే ఏ విధంగా సంబరాలు జరుపుకుంటారు అనేది కూడా ఈ ప్రభుత్వం స్పష్టంగా ప్రతి ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో వ్యవసాయ అధికారులు, బ్యాంక్ అధికారులతోని ఏ ఒక్క రైతుకు కూడా గత ప్రభుత్వం అన్యాయం చేసినట్టు ఈ ప్రభుత్వం కూడా ఏ రైతుకు కూడా అన్యాయం చేయదని ఈ సందర్భంగా కోరుతున్నాం.
నా లక్ష ఉన్నది.
2 లక్షల వరకు, 1,80,000 వరకు ఉన్నది.
పడితే నాకు నా దగ్గర రా.
ఊరు పేరు చెప్పన్నా.
మసిరెడ్డి తండా గ్రామంలో 20.
మీరు ఏ పని చేస్తారు? మీదేంది?
నేను ప్రజెంట్లీ ఉప సర్పంచ్ను.
ఓకే, మీ పేరు?
మా మాజీ జాటోత్ రవి. మసిరెడ్డి తండా గ్రామంలో 21 క్రాప్ లోన్ ఉన్న గ్రామీణ బ్యాంక్లో వాళ్ళకు కూడా మాఫీ రాలేదు ఇప్పటి వరకు. ఇంకో రైతుది 39,000 మాలత్ మోనిక, ఆమెది కూడా లిస్టులో పేరు రాలేదు. రైతు బంధు పడ్డట్టు, రైతు భరోసా పడ్డట్టు, రైతు బంధు ఈ మాఫీ రుణమాఫీ పడ్డట్టు లిస్టులో పేరు రాలేదు, మెసేజ్ కూడా రాలేదు.
సర్పంచ్. మా గ్రామంలో కొన్ని ఇంకా లక్షల ఉన్నోళ్ళకు మాపి రాలేదు పేర్లు లిస్టు ఉన్న వాళ్ళు.